గుడ్ మార్నింగ్ చెప్పు. హాయ్ చెప్పు. బాయ్ చెప్పు. Tiya bad girl Anu.
Hello everyone, welcome to my channel Sandhya's Varieties. Bread omelette చేస్తున్నా. కొంచెం బ్రెడ్ ఆమ్లెట్లోకి ఎవరు వేయరు కదా క్యారెట్ తురుము ఎక్కువగా, సో నేను వేస్తున్నా. కొంచెం క్యారెట్ తురుము సన్నం కట్ చేసి పెట్టుకున్న, ఆనియన్ ఇంకా టొమాటో, పచ్చిమిర్చి వేయట్లేదు. ఇట్లా ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలి, అప్పుడే మంచిగా వస్తుంది బ్రెడ్ ఆమ్లెట్. తర్వాత అందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, క్యారెట్ తురుము అండ్ టొమాటోస్ వేసి బాగా బీట్ చేసుకోవాలి మళ్ళీ ఒకసారి. అండ్ కొంచెం కారము ఇంకా ఉప్పు వేసుకొని కలుపుకొని తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ లేదా గీ ఏదో ఒకటి వేసుకొని బ్రెడ్ని ఫ్రై చేసుకోవాలి ముందు, లేదా డైరెక్ట్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా ఫ్రై చేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఒక 2 బ్రెడ్స్ తీసుకున్నాను నేను, 3 ఎగ్స్కి 2 బ్రెడ్స్ తీసుకున్నాను. 2 సైడ్స్ మంచిగా రోస్ట్ చేసుకోవాలి దీన్ని. బ్రెడ్ ఆమ్లెట్ చాలా హెల్దీ అండ్ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా పెడితే చాలా బాగా తింటారు కదా పిల్లలు. సో అందుకనే ఈవినింగ్ ట్రై చేయండి ఇట్లా. సో కొంచెం మంచిగా రోస్ట్ అయిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఆమ్లెట్ వేసుకోవాలి ఫస్ట్.
Okay mummy,
ఇది మిక్స్ చేయాలి. వన్స్ మిక్స్ చేసేసి వేద్దాం, ఓకేనా? మిక్సింగ్ చేయడం రాదు. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఆమ్లెట్ వేసుకోవాలి. వేరే స్పూన్ తోటి ఇది అంతా టోటల్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఓకేనా? ఓకే, ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆమ్లెట్ వేసుకోవాలి, ఓకేనా? ఓకేనా తియా? ఓకే, నెక్స్ట్ ఏం చేయాలి? అదేంటి చెప్పు, ఏంటది? ట్రైపాడ్. ఎస్, ఫోన్ పెట్టింది మమ్మీ. ఇది ఫస్ట్ ఫ్రై అవ్వాలి కొంచెం. What is this? Dosa కాదు, omelette, egg omelette. Egg omelette ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత బ్రెడ్ పెట్టాలి. మమ్మీ ఇది ఆల్రెడీ ఫ్రై చేసుకుంది బ్రెడ్ని. నువ్వు బజ్జుకున్నావు కదా, అప్పుడే మమ్మీ ఫ్రై చేసి పెట్టేసుకుంది, తెలుసా? తెలుసా?
దోశ పెనం మీద కొంచెం పెద్దగా వస్తున్నాయి అనేసి నేను మళ్ళీ ప్యాన్ చేంజ్ చేసిన. సో దీనిపైన కూడా బాగా వచ్చింది టేస్ట్.
తీస్తుంది.
ఫోన్ హాయ్ హాయ్ చెప్తలేదు. ఫోన్ హాయ్ చెప్తలేదు.
ఫోన్కి దెబ్బ. ఎందుకు హాయ్ చెప్పట్లేదు తియాకి? ఫోన్ తియాకి హాయ్ చెప్పు. చెప్తుందా తియాకి హాయ్? చెప్తుందా? కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుందామా?
స్టాప్ అయింది.
స్టాప్ అయిందా? ఆమ్లెట్ రెడీ అవుతుంది. ఆమ్లెట్ ఆమ్లెట్ చూసావా ఎట్లా అవుతుందో? ఫ్లఫీ ఫ్లఫీ ఆమ్లెట్ డ్యాన్స్ చేస్తుంది. చూసినావా ఆమ్లెట్? చూసావా డ్యాన్స్ చేస్తుంది ఆమ్లెట్? చూసినావా? టప్ టప్ అని డ్యాన్స్ చేస్తుంది.
Very good.
Very good. <laughs> త్యాగి sweat coming. అక్కడ కూర్చుంటావా టీవీ దగ్గర? మమ్మీ ఆమ్లెట్ తీసుకొని వస్తుంది. సిడాన్ చేస్తావా అక్కడ?
పెట్టేది. ఆమ్లెట్ పెట్టు.
ఆమ్లెట్ పెడతా. Bread omelette ready అయింది. ఈ వీడియో ఇంతే. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మా తియా చూసారా ఎట్లా రాసుకుంటుందో లెగ్స్ మొత్తం. బుక్ మొత్తం ఎంటీ చేసింది, ఇప్పుడు లెగ్స్ పైన రాసుకుంటుంది. ఇంత పెద్ద డైరీ వన్ డేలో ఫినిష్ చేసేసింది. ఇదంతా ఇది మొత్తం రాసేసింది. ఏ పేపర్ ఓపెన్ చేసినా ఎంటీ లేదు. అందుకే ఇప్పుడు లెగ్స్ ఓపెన్ చేసుకొని లెగ్స్ పైన రాస్తుంది. అయిపోయిందా నీ రాసుకోవడం? ఓవర్ అయిందా? Very good. నేను తెలుగు మాట్లాడితే మా తియా ఇంగ్లీష్ మాట్లాడుతుంది. బాయ్, గుడ్ నైట్ అను.
Good night.
Good night.